నమస్తే స్నేహితులు, తెలంగాణ స్టైల్లో మామిడి పండ్ల పానకము పూరి తయారీ విధానం చూడండి. నేను హాఫ్ కేజీ పిండి తీసుకున్నాను, గోధుమ పిండి. అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చపాతీ పిండి కంటే పూరి పిండి కొంచెం గట్టిగా తడుపుకోవాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి నాననివ్వాలండి. పిండి అన్నది సాఫ్ట్గా అవుతుంది. ఇంకా నూనె వేసుకొనే పూరి అన్నది చేసుకోవాలండి. పొడి పిండి కంటే నూనె వేసి చేసుకుంటేనే బాగుంటుంది. చూడండి, పూరి అయితే తయారైంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అన్నది బాగా వేడైన తర్వాతనే మనం చేసుకున్న పూరీని అయితే వేసుకోవాలి. అప్పుడే పూరి అన్నది పర్ఫెక్ట్గా పొంగుతుంది, సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా కొంచెం బ్రౌన్ కలరు వచ్చేదాకా పూరిని అయితే కాలనివ్వాలండి. చూడండి, ఇలా అన్ని పూరీలు అయితే చక్కగా పొంగినాయండి. ఇంకా మామిడి పండ్లు అయితే నా చేత్తో మాగపెట్టిన మామిడి పండ్లు అండి. ఎలాంటి కెమికల్స్ అయితే వేయలేదండి. నేను మిక్సీతో మామిడి పండ్ల పానకం చేయనండి, నాకు చేత్తో చేయడమే అలవాటు. ఇలానే నాకు టేస్ట్గా అనిపిస్తుందండి. ఇంకా ఎప్పుడైనా నేను ఇలాగే చేస్తానండి, బాగుంటుంది. నేను షుగర్ కానీ నీళ్ళు కానీ అస్సలు వేయనండి. ప్యూర్ మామిడి పండ్ల పానకం అండి. మామిడి పండ్లలోని ఉపయోగాలు తెలుసుకుందాం. పీచు పదార్థం అధికంగా ఉంటుంది, విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. వీటిలో ACD విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. మామిడి పండ్లలో బీటా కెరోటిన్ అనే పదార్థం సమృద్ధిగా ఉంటుంది. మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ పండ్లలో ఐరన్ సమృద్ధిగా ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది. ఈ మామిడి పండ్లలో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. వీటిలో పొటాషియం, మెగ్నీషియం అధికంగా ఉంటుంది. అధిక రక్తపోటు సమస్యను నివారిస్తుంది. ఈ మామిడి పండ్లను తినడం వల్ల నీరసం అనేది దరిచేరదు, తక్షణ శక్తి వస్తుందండి మన శరీరానికి. వేసవి కాలంలో ఎక్కువగా దొరుకుతాయి, కానీ మనందరం తప్పకుండా తినాలండి. చూడండి, మామిడి పండ్ల పానకం పూరి రెడీ అయింది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి స్నేహితులు. మీ బంగారు చేతులతోని ఈ తెలంగాణ బిడ్డని సపోర్ట్ చేయండి స్నేహితులు. ఉంటాను స్నేహితులు.